డెంగీ వ్యాధి నివారణకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలి. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని 10వ వార్డుకు చెందిన తన్వీర్ అజ్మా అనే గర్భిణికి డెంగీ వ్యాధి సోకడంపై కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సదరు మహిళకు డెంగీ వ్యాధి సోకడానికి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే అని కారణమని వార్డు కౌన్సిలర్ సావిత్రి భర్త సీనియర్ నాయకుడు పి గంగాధర్ గౌడ్ ఆరోపించారు. తాను పలుమారు ఈ వార్డులో దోమల మందు పిచికారీ చేయించాలి అని, మురికి కాలువలు పరిశుభ్రం చేయించాలి అని చెప్పినా అధికారులు పట్టించుకోలేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి దోమల నివారణకు చర్యలు చేపట్టాలి అని, ప్రజలు అనారోగ్యానికి గురైతే మున్సిపల్ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని గంగాధర్ గౌడ్ హెచ్చరించారు.
గుంతలు గుంతలు అయిపోయింది.
ये सब साफ करना, साफ करना बोलते म्युनिसिपालिटी वाले नहीं आ रहे। उसके लिए बोल बोल तंग तंग हो गए।
कचरा
हाँ।
हम एक लग जाके जाते जाते फेंकते। कचरे वाला वहाँ से भी जाते चले जाते।
नालियाँ भी नहीं निकालते इधर।
कचरे वाला नहीं आता। म्युनिसिपालिटी वाली क्या बड़ी झाड़ने वाली सुबह में, हाँ, पिन्नी थी तो मैं जाते जाते होटल कने वो चाय पी के फेंके सो पिन्नी थी तो इधर फेंक दी। और वो शराब पीते सो बाटल में रहते तो नहीं, होटल है ना, फेंक देते तो मैं क्या करी, रास्ते में आ रहे बोल के हटा के इधर फेंक दी तो नहीं। ओ वीडियो तो पड़े बोले तो मैं बोली संकट लेने का काम नहीं था, काम पे लग जाऊंगी मैं जाते खुद बोल के बोले तो नहीं, तू नौकरी ले रही ना, तू झाड़ दे बोल के बोले तो।
ఇది 10వ వార్డు రకాస్పేట. మరి ఇక్కడ మా మహిళా సోదరులకు ఈరోజు అంటువ్యాధి అంటే డెంగ్యూ జోకి మరి హాస్పిటల్ పాలైంది. ఈ డెంగ్యూ మరి విస్తరించకుండా మున్సిపాలిటీ అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఈ డెంగ్యూ రావడానికి కారణము మున్సిపాలిటీ నిర్లక్ష్యం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎన్నిసార్లు కూడా మున్సిపాలిటీ అధికారులకు చెప్పినా, ఇక్కడ ఈ వాడుకున్న ఇన్ఛార్జ్ శ్రీనివాస్కు చెప్పినా, కమిషనర్కు చెప్పినా పట్టించుకునేటువంటి పాపాన పోలే. ఈరోజు ఈ డెంగ్యూ రావడానికి కారణం మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా డ్రైనేజీలు కావచ్చు, వగేరా ఈ చెత్త చెదరం కావచ్చు, ఎన్నిసార్లు దృష్టి కోల్పోయినా కూడా పట్టించుకునే మున్సిపాలిటీలో నాదుడు లేడు. కాబట్టి దీనికి కారణము ఈ పరిసరాల ప్రాంతాల మొత్తం కూడా ఇటు పోతే కాలువ ఉంటది. ఈ కాలువ సైడ్ కూడా దోమలు వచ్చే అవకాశం చాలా ఉంటది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గర్భిణీ స్త్రీ ఏదైతే డెంగ్యూ సోకిందో ఆమెకు 8 నెలల గర్భవతి కాబట్టి రేపు ఆమె డెంగ్యూకు గురి కావడానికి కారణం మున్సిపాలిటీ అధికారులు అని చెప్పి చెప్తా ఉన్నా. అక్కడ కాలువ కూడా క్లీన్ చేపియాలా, అదేవిధంగా డ్రైనేజ్ కూడా సాఫ్ చేయించాలని చెప్పేసి మున్సిపాలిటీకి నేను అధికారులను గుర్తు చేస్తూ, మరి ఈ డెంగ్యూ వ్యాధి విస్తరించకుండా వార్డు మొత్తం కూడా దోమల మందు కొట్టాలని చెప్పేసి అధికారులను చెప్తా ఉన్నా. ठहरा मत।